పద్మాక్షి ఒక చోట కూర్చొని ఉండగా అప్పుడు సహస్ర పద్మాక్షి దగ్గరికి వచ్చి కంపెనీ లాయర్ నెంబర్ అడుగుతుంది. ఇక దాంతో పద్మాక్షి ఆ నెంబర్ని సహస్రకి ఫార్వర్డ్ చేసిన తర్వాత పద్మాక్షి సహస్రాని అనుమానిస్తూ నువ్వు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నేనేం దాస్తానని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇప్పటికే నువ్వు విహారిని మోసం చేసి పెళ్లి చేసుకున్నావని ఆ కుట్ర ఎక్కడ బయటపడిపోతుందోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఇప్పుడు మళ్ళీ తలనొప్పి తీసుకొచ్చే పనులు ఏవైనా చేస్తే విహారీ ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో మనల్ని క్షమించడు, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని పద్మాక్షి సహస్రకి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా దూరం నుండి వస్తా వినేస్తుంది. ఏంటి, సహస్ర మోసం చేసి విహారీని పెళ్లి చేసుకుందా? ఇన్ని రోజులు విహారీ సహస్రకు ఎక్కడ అన్యాయం చేస్తున్నానని చెప్పి ఎంతగానో బాధపడుతున్నాడు. సహస్ర ఏ మోసం చేసి పెళ్లి చేసుకుందో తెలుసుకుంటే అప్పుడు విహారీ కూడా తన తప్పు లేకుండా సులువుగా బయటపడచ్చు, లక్ష్మి తన భార్య అని ధైర్యంగా ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టొచ్చు అని చెప్పి వసుధ అనుకుంటుంది. ఇక అప్పుడు సహస్ర పద్మాక్షితో, అమ్మ ఏంటమ్మా ఇది, మెల్లిగా మాట్లాడు, ఇంట్లో ఎవరైనా వింటే ప్రమాదం అని చెప్పి అంటూ ఉంటే, ఎవరూ లేరులేవే, చూసుకునే మాట్లాడుతున్నాను, నెక్స్ట్ టైం మాత్రం నువ్వేం చేసినా కూడా నాతో చెప్పి చెయ్యి, నా సపోర్ట్ నీకు ఉంటుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అప్పుడు సహస్ర చాలా thanks అమ్మా అని చెప్పి మనసులో మాత్రం, అమ్మా ఇప్పుడు నేను చేయబోయే విషయం కూడా నీతో చెప్పాలనుంది, కానీ ఇప్పుడు నేను ఆ సంగతి గురించి చెప్తే బావకి ఆ లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందన్న విషయం గురించి కూడా నీతో చెప్పాలి, అది తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, ఎందుకంటే బావకి నేను రెండో భార్యని, లీగల్గా ఆ లక్ష్మి కోర్టుకు వెళ్తే అప్పుడు బావ ఆ లక్ష్మికే దక్కుతాడు, అందుకే అలా జరగకుండా ఉండడం కోసం లక్ష్మిని బావకి శాశ్వతంగా దూరం చేయడం కోసమే నేను ఇప్పుడు ఈ పని చేయబోతున్నాను అని చెప్పి సహస్ర వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక అక్కడ తన కంపెనీ లాయర్కి ఫోన్ చేసి వెంటనే పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పడంతో ఆ లాయర్ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఎలాగైనా సరే ప్రకాష్ని విడిపించడం కోసం అని చెప్పి బెయిల్ తెప్పించమని, అందుకు రెండు లక్షలు ఇస్తానని సహస్ర చెప్పడంతో ఆ లాయర్ వెంటనే ప్రకాష్ బెయిల్కి ఏర్పాటు చేస్తాడు. ప్రకాష్ బెయిల్ పైన బయటకు వస్తాడు. ఇకప్పుడు సహస్ర, నేను చెప్పిందంతా కూడా గుర్తుంది కదా, నేను బెయిల్ నుండి బయటకు తీసుకువచ్చింది ఆ లక్ష్మిని టార్గెట్ చేయడం కోసం అని చెప్పి అంటూ ఉంటే, చాలా thanks సహస్ర, ఇప్పుడు నువ్వు నన్ను బయటకు తీసుకొచ్చావు కదా, ఆ లక్ష్మి సంగతి నేను చూసుకుంటాను అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇంట్లో ఎవరికి డౌట్ రాకూడదు, లక్ష్మిని నీ భార్య అని చెప్పి నమ్మించి తనని బలవంతంగా ఇంట్లో నుండి బయటకు తీసుకొచ్చేసే, అప్పుడు ఆ లక్ష్మి గోల నాకు వదిలిపోతుంది. దాన్ని తీసుకువెళ్ళి ఏ దుబాయ్కి అమ్ముకుంటావో, చంపేస్తావో, లేదంటే పెళ్లి చేసుకుని కాపురం చేస్తావో నీ ఇష్టం, నాకు మాత్రం దాని అడ్డు ఉండకూడదు అని చెప్పి సహస్ర అనడంతో ఆ లక్ష్మి సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఈ రోజుతో ఆ లక్ష్మీ పీడ విరగడైపోతుంది అని చెప్పి సహస్ర ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేసరికి అప్పుడు చారుకేశ సహస్రాని కోపంగా చూస్తూ ఉంటాడు. సహస్ర, ఈ మధ్య నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా వింత వింతగా ఉంటున్నాయి అని అంటూ ఉంటే, నేనేం చేశాను బాబాయ్, ఎందుకు ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నారు అని సహస్ర అంటూ ఉంటుంది. ఇంటికి క్లే ఆర్డర్ చేసింది నువ్వే కదా, అంటే లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ని కూడా దొంగిలించింది నువ్వే అని చెప్పి చారుకేశ అనగానే సహస్ర ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి కూడా అక్కడికి వచ్చి చారుకేశ సహస్ర మాటలు వినేస్తూ ఉంటుంది. బాబాయ్, నేను క్లే ఆర్డర్ చేసినంత మాత్రాన లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ని కొట్టేసినట్టేనా అని చెప్పి సహస్ర కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి కూడా అంటే నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది సహస్ర అమ్మనా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం విహారీ గారికి తెలిస్తే వీళ్ళిద్దరి మధ్య అనవసరంగా మనస్పర్ధలు వస్తాయి. అదే కనుక జరిగితే యమునమ్మ గారు బాధపడతారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అనుకుని చారుకేశ దగ్గరికి వచ్చి, లక్ష్మి బాబాయ్ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి అని అంటూ ఉంటే, అది కాదమ్మా, సహస్రాని నీ ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది, తన వల్లే ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు ఒక దోషిలాగా నిలబడాల్సి వచ్చింది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ప్లీజ్ బాబాయ్, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, మీరు కనుక ఈ టాపిక్ మళ్ళీ తీసుకువస్తే నా మీద ఒట్టే అని చెప్పి లక్ష్మి అనడంతో చారుకేశ, అమ్మ లక్ష్మి, మరింత మంచితనం పనికి రాదమ్మా, నీ మంచితనం వల్ల నువ్వు కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు లక్ష్మి సహస్రకి వార్నింగ్ ఇస్తూ, చూడండి సహస్ర అమ్మ, ఇప్పుడే నేను వెళ్ళి విహారీ గారికి మీరే నా ఫింగర్ ప్రింట్స్ కొట్టేశారని చెప్పొచ్చు, కానీ నేను అలా చెప్పడం వల్ల విహారీ గారికి మీకు మనస్పర్ధలు మొదలవుతాయి. అలా జరగడం నాకు ఇష్టం లేదు. విహారీ గారు తన కుటుంబాన్ని ఎంతగానో నమ్ముతున్నారు. అటువంటి విహారీ గారిని ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటే నాకే నీతులు చెప్పే స్థాయికి ఎదిగిపోయావా అని చెప్పి సహస్ర లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, నేను సలహాలు ఇవ్వడం లేదమ్మా, నీతులు కూడా చెప్పడం లేదు. విహారీ గారితో మీ బంధం బలపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అలా జరగాలంటే విహారీ గారు మిమ్మల్ని మెచ్చుకునేలాగా విహారీ గారికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడాలి, కానీ విహారీ గారికి ఎదురయ్యే కష్టం మీ వల్ల అయ్యుండకూడదు అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓసే లక్ష్మి, నాకే సలహాలు ఇస్తూ రెచ్చిపోతున్నావు కదా, నీ సంగతి ఉంటుందిలే. ఆ ప్రకాష్ గాడు నువ్వే తన భార్యవని నిన్ను ఇంటి నుండి శాశ్వతంగా తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నాడు అని చెప్పి సహస్ర ప్రకాష్కి ఫోన్ చేసి ఎక్కడున్నావు, ఇంకా రాలేదేంటి అని అంటూ ఉంటే, వచ్చేస్తున్నాను, ఇంకొక టూ మినిట్స్లో అక్కడ ఉంటాను సహస్ర అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే ప్రకాష్ ఇంటికి రావడంతో, రేయ్ నువ్వెందుకు వచ్చావురా అని చెప్పి ప్రకాష్ పైన విహారీ మండిపడుతూ ఉంటాడు. దాంతో ప్రకాష్, విహారీ ఏంటి విహారీ ఇది, ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత ఇంటికి వస్తే కాఫీయో టీయో ఆఫర్ చేయాల్సింది పోయి ఇలా ఎందుకు వచ్చావని అడుగుతున్నావేంటి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అయినా నేను వచ్చింది ఈసారి నీ కోసం కాదులే, లక్ష్మి కోసమని ప్రకాష్ అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కొంప తీసి మా మధ్య ఉన్న బంధం గురించి బయట పెట్టడం కోసమే ఈ ప్రకాష్ ఇక్కడికి వచ్చాడా అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నువ్వు లక్ష్మి కోసం రావడం ఏంటి, దానికి నీకు సంబంధం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, లక్ష్మి దిక్కుమొక్కు లేనిది కాదు, తనకి భర్త ఉన్నాడు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. దాంతో పద్మాక్షి దానికి పెళ్ళైందన్న విషయం అందరికీ తెలుసు, కానీ దాని భర్త ఎవరంటే మాత్రం ఇప్పటి వరకు అది బయట పెట్టలేదు అని చెప్పి పద్మాక్షి అనడంతో ప్రకాష్ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి చేయి పట్టుకొని, సారీ లక్ష్మి, నా వల్లే ఇన్ని రోజులు నువ్వు ఎన్నో అవమానాలని భరించావు, ఇదంతా కూడా నా వల్లే, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇకపై నేనుండగా నీకు ఎటువంటి కష్టం రానివ్వను, నిన్ను నేను గుండెల్లో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటాను అని ప్రకాష్ మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
లక్ష్మి నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య. అప్పుడు లక్ష్మిని నేనే తాళి కట్టి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు తప్పు తెలుసుకొని లక్ష్మిని పూర్తిగా నా భార్యగా అంగీకరిద్దామని వచ్చాను అని చెప్పి ప్రకాష్ అనగానే లక్ష్మితో పాటు యమున, విహారీ వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటే అప్పుడు సహస్ర ఆనందపడిపోతూ, సూపర్ ప్రకాష్, నీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, ఇప్పుడే ఈ లక్ష్మిని తీసుకెళ్ళిపో, ఎలాగో బావ కూడా నిజాన్ని బయట పెట్టలేడు కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రకాష్ లక్ష్మి చేయి పట్టుకొని పద వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఇతను నా భర్త కాదమ్మా, కావాలనే అబద్ధం చెప్తున్నాడు అని లక్ష్మి చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే లక్ష్మి, ఏంటి లక్ష్మి ఇది, డబ్బున్న ఇంట్లో నీకు ఆశ్రయం కల్పించేసరికి ఇప్పుడు ఈ పేదవాడు భర్తగా వద్దనిపిస్తుందా? నువ్వు అలా ఎలా మాట్లాడగలవు? మన మధ్య ఉంది భార్యాభర్తల బంధం లక్ష్మి, నీ మెడలో తాళి కట్టింది నేనే కదా, అందుకు నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి మార్ఫింగ్ చేసిన పెళ్లి ఫోటోని ప్రకాష్ ఇంట్లో అందరికీ చూపించడంతో అప్పుడు అంబిక ఇతను లక్ష్మి భర్తనని చెప్తూ సాక్ష్యం కూడా చూపిస్తున్నాడు కదా, మరి ఇంకా ఎందుకు ఆలోచించడం, ఈ లక్ష్మిని అతనితో పంపించేద్దామని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఈ రకంగా అయినా లక్ష్మిని ఈ ఇంట్లో నుండి పంపించేస్తే విహారికి సహస్రకు ఎటువంటి అడ్డు ఉండదు అని చెప్పి యమున అనుకుంటుంది. ఇక అప్పుడు విహారీ అడ్డుపడబోతూ ఉంటే వీడు చూపించిన సాక్ష్యం నిజమని ఏంటి గ్యారంటీ అని విహారీ మాట్లాడుతూ ఉంటే విహారీ అతను చెప్తున్నాడు కదా తప్పు తెలుసుకుని వచ్చానని, మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? లక్ష్మిని అతనితో పంపించడమే కరెక్ట్ అని చెప్పి యమున కూడా మాట్లాడడంతో విహారీ అది కాదమ్మా అని అంటూ ఉంటే ఇంక నువ్వేం మాట్లాడుకో లక్ష్మి, నీ లగేజ్ తీసుకొని అతనితో వెళ్ళిపో అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, యమునమ్మ గారు ఈ ఇల్లు సంతోషంగా ఉండాలని, విహారీ గారు సహస్రమ్మ గారు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు, అందుకే నన్ను ఇంట్లో నుండి పంపించేయాలనుకున్నారు అని చెప్పి లక్ష్మి కూడా తన లగేజ్ తీసుకొని ప్రకాష్తో పాటు బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు విహారీ ఏమీ మాట్లాడలేకపోతాడు. అలా ప్రకాష్ లక్ష్మిని బయటకు తీసుకెళ్ళిపోయి, పోసే లక్ష్మి, నన్నే పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తావు కదా, ఇప్పుడు చూడు నేను నిజంగానే నీ మెడలో బలవంతంగా తాళి కట్టి నా భార్యని చేసుకుంటాను, జీవితాంతం నిన్ను నా దగ్గర కుక్కలాగా పడేలాగా చేస్తాను అని చెప్పి ప్రకాష్ లక్ష్మిని బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ అక్కడికి వచ్చి ప్రకాష్ని చిత్తకొట్టి లక్ష్మిని కాపాడుతాడు. అలా లక్ష్మిని విహారీ కాపాడి ఇంటికి తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు దయచేసి మన మధ్య ఉన్న బంధానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేద్దాము. నేను మీకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. దయచేసి మీరు కూడా విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టండి అని అంటూ ఉంటే లక్ష్మి, నా అసమర్థతకు బాధపడే కదా నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు. అమ్మ ఆరోగ్యం గురించి ఆలోచించి నిజాన్ని నేను బయట పెట్టలేకపోతున్నాను, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, లేదు విహారీ గారు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను. సహస్ర అమ్మగారితో మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టడమే కరెక్ట్ అని చెప్పి విహారీని మాట్లాడనివ్వకుండా చేసి విడాకుల పేపర్స్ మీద బలవంతంగా సంతకాలు పెట్టిస్తూ ఉంటుంది. మరో పక్క యమున ఇక ఈ లక్ష్మి గోల వదిలిపోయింది, ఇదంతా స్వామీజీ చెప్పిన పరిష్కారం వల్లే అని చెప్పి స్వామీజీ దగ్గరకు వచ్చి, స్వామీజీ మీరు చెప్పినట్టుగానే ఇంటి కోడల చేత దీపం పెట్టించాను, ఇప్పుడు నా ఇంటికి వచ్చిన సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ తన దివ్య దృష్టితో చూస్తూ, సమస్యలు తీరిపోవడం కాదు తల్లి, అసలు సమస్యలు ఇప్పుడే మొదలయ్యాయని చెప్పి అంటూ ఉంటారు. దాంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మీ ఇంటి మహాలక్ష్మిని ఇంటి నుండి గెంటేశారు, అలా చేయడం వల్ల కొత్త సమస్యలు రాబోతున్నాయి, ఇల్లంతా కూడా అస్తవ్యస్తంగా అల్లకల్లోలంగా మారబోతుంది. చేతులారా మీ కుటుంబాన్ని కాపాడే నీ కోడల్ని నువ్వు ఇంటి నుండి గెంటేశావు అని చెప్పి స్వామీజీ యమునకి చెప్పడంతో ఇక అప్పుడు యమున ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో యమునని స్వయంగా లక్ష్మిని ఇంటి కోడలుగా ఇంటికి తీసుకొని వస్తుందా, విహారీ ప్రాణాలు కాపాడుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.